రాజకీయ నాయకులు కావచ్చు, సామాన్యులు కావచ్చు, లేకపోతే వ్యాపారస్తులు కావచ్చు, మన ఆరోగ్యాన్ని చాలా వరకు నిర్లక్ష్యం చేస్తూనే ఉన్నాం. విపరీతంగా గుట్కాలు తినడం, డ్రగ్స్ వాడడం, అలాగే విపరీతంగా మద్యం సేవించడం, ఎటువంటి రోజు వ్యాయామం లేకుండా రోజు ఏదో ఒక ఆలోచనలతో ఉన్నటువంటి మనల్ని ఆరోగ్య సమస్యలు చుట్టుముడుతున్నాయి. ముఖ్యంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారు చాలా మంది బయటికి గంభీరంగా కనిపిస్తున్నారు, కానీ చాలా మంది కూడా అనారోగ్యంగానే ఉన్నారు. ఇది ఇది సామాన్యులని లేదు, రాజకీయ నాయకులని లేదు, ఎవరికీ లేదు, ఎవ్వరూ కూడా దీనికి మినహాయింపు కాదు. ఈ రోజు కొడాలి నాని కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. విపరీతంగా గుట్కాలు నమలడం, మొత్తానికి ఆయనకైతే గుండె సంబంధిత సమస్యలు అయితే రావడం జరిగింది. గత ఐదు రోజులుగా హైదరాబాద్ నిమ్స్ లో ఆయనకి గుండె సంబంధించినటువంటి విషయంలో ట్రీట్మెంట్ జరిగినా కూడా ఆయన ఆరోగ్యం అయితే డాక్టర్ల చేతిలో కంట్రోల్లోకి రాలేదు. దాంతో ఇప్పుడు ఆయన్ని వెంటనే ఒక ప్రత్యేక విమానంలో ముంబైకి అయితే తీసుకెళ్లారు. ముంబైలో మరి ఏం జరుగుతుందో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే వైద్యులు చెప్పే మాట కొన్ని గంటలైతే గానీ, అంటే దాదాపు ఈ రోజు సాయంత్రం గానీ రేపు ఉదయం అయితే గానీ ఆయన ఆరోగ్యం గురించి ఏమీ చెప్పలేమంటూ కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. అంటే అంత దీన పరిస్థితిలో ఉన్నారు కొడాలి నాని గారు. దీన పరిస్థితి అంటే ఆరోగ్యం దెబ్బతినేసింది. ఇంతకుముందు శ్రీహరి గారు కూడా ఇదే విధంగా లీలావతి ఆసుపత్రిలో అడ్మిట్ అయినప్పుడు కూడా ఆయనకు కూడా ఇదే విషయం చెప్పారు. ఇది నార్త్ ఇండియా కల్చర్, ఈ గుట్కాలు తినడం అనేది, అది మనకు కూడా అంటేసింది. దానివల్ల మన ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. దీంతో పాటు ఇదొక దేశంలో అపరిశుభ్రత కూడా ఎక్కువైపోతుంది ఈ గుట్కాల వల్ల. ఒక ట్రైన్లు కావచ్చు, ప్రభుత్వ ఆఫీసులు కావచ్చు, బస్ స్టాండ్లు కావచ్చు, పనిచేసే ప్రదేశాలు కావచ్చు, రైల్వే స్టేషన్లు కావచ్చు, ఎక్కడైనా మీరు చూసుకోండి ఈ గుట్కాలు దరిద్రం. దానికి తోడు మన ఆరోగ్యాలు పోతూ మిగతా ప్రపంచం మొత్తం కూడా అపరిశుభ్రతంగా తయారవుతుంది. ఇదొక నార్త్ ఇండియన్ కల్చర్ ఇప్పుడు మన సౌత్ లోకి వచ్చింది. చాలా మంది తింటున్నారు ఈ గుట్కాలు. ఇప్పుడు ఈయన కొడాలి నాని గారు ఆరోగ్యం విషమించిందా లేకపోతే పక్కన పెట్టండి, అంటే మనం కూడా కొన్ని పాటించాలి. కొడాలి నానినే కాదు, ఈ ఆరోగ్యం విషయంలో డబ్బున్నోడు డబ్బు లేనోడు అంటూ ఏముండదు. ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందే. ఎవరికి వారే, కుటుంబాలు కాదు, వ్యక్తిగత క్రమశిక్షణ అవసరం. కుటుంబం కూడా ఏం చేయలేదు. మీ వ్యక్తిగత విషయం, మీ ఆరోగ్యం బాగుండాలనుకుంటే మీరు మాత్రమే దానికి జాగ్రత్త వహించాలి, కానీ ఇంకొకరు కాదు.